బాబుకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు ఎమ్మెల్యే శిరీష. తీరు మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. ఎమ్మెల్సీ అనంతబాబు లేనిపోని ఆరోపణలు చేస్తూ నిందలు మోపుతున్నారని మండిపడ్డారు. పద్ధతి మార్చుకోకపోతే రాబో కాలంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరించారు. అసెంబ్లీలో గిరిజన ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం, వారి కష్టాల కోసం మాట్లాడవా అంటూ ప్రశ్నించారు. హత్య రాజకీయాలు చేసే ఎమ్మెల్సీ అనంతబాబు తనపై ఆరోపణలు చేయడం హాస్యాస్పదంగా ఉందన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా డోర్ డెలివరీ అనంతబాబు అయినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు చేస్తున్నటువంటి వ్యాఖ్యలపై ఎవరైనా పుట్టినరోజు అంటే విష్ చేస్తారు. అతను ఏం చేశాడు, ఏం అభివృద్ధి చేశాడు, మేము ఏం పనులు చేశాం, మా నాయకుడు ఏం చేశారు అని చెప్పి మాట్లాడాల్సిన రోజు రోజు కూడా ఆ కేక్ కట్ చేసిన తర్వాత ఎమ్మెల్యే ఇలాంటిది, ఆ ఎమ్మెల్యే ఇలాంటిది అని చెప్పి రకరకాల ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితులు స్వయంగా ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. మీరు ఏం అభివృద్ధి చేశారు, ఏం సంక్షేమం చేశారు అని అడుగునటువంటి పరిస్థితి మీరు చూసారు. ఈ రోజు మేము ఎన్ని కోట్ల నిధులు తెచ్చినాము R&B లోను, అదే విధంగా పంచాయతీరాజ్ సంబంధించి, PIకు సంబంధించి ఇట్లాగా ఏ విధంగా ఫండ్స్ మేము తీసుకొచ్చామన్నది ప్రజలకి ఆల్రెడీ మేము వివరించడం జరిగింది. ఆ చెప్పినా సరే ఇంకా మీరు ఏం అభివృద్ధి చేశారు, ప్రజలందరూ కూడా మిమ్మల్ని చీకొడుతున్నటువంటి పరిస్థితులు మీకు అర్థం కావట్లేదా అని ఆ డోర్ డెలివరీ అనంతబాబు మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అతను ఒక డమ్మీ మహిళల్ని పెట్టుకొని, గిరిజన మహిళల్ని అతను గుప్పెట్లో పెట్టుకొని ఏ విధంగా 10 సంవత్సరాలు దోచుకున్నాడు అన్నది ప్రజలందరికీ తెలుసు. అయితే నువ్వు మతి భ్రమించి మాట్లాడుతా ఉన్నావా అని ఈ సందర్భంగా నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాను. నీ డమ్మీ లక్ష్మి గతంలో ఎమ్మెల్యేగా పదవిలో ఉంది. నువ్వు కౌన్సిల్లో, శాసన మండలిలో ఎమ్మెల్సీగా ఎన్నిసార్లు గిరిజన ప్రాంత ప్రజల కోసం మాట్లాడావు? సమాధానం చెప్పు. నీ లక్ష్మి, నీ డమ్మీ లక్ష్మి శాసన సభలో ఎన్నిసార్లు ఎమ్మెల్యేగా గిరిజన ప్రాంత సమస్యల కోసం మాట్లాడింది? సమాధానం చెప్పు. చెప్పలేవు. 1-2 సార్లు. అదైనా ఏం మాట్లాడారో మీకే తెలీదు. డమ్మీ మహిళలను పెట్టుకొని వెళ్ళినటువంటి నువ్వు ఒక రాజకీయ నేతవై ఉండి ఈ రోజు ఒక వార్డు మెంబర్ కి ఎక్కువ, సర్పంచ్ కి తక్కువ అయినటువంటి ఒక అంగన్వాడీ కార్యకర్త చేతిలో ఓడిపోయావు కదా, నీకు సిగ్గేయట్లేదా ఈ మాట్లాడడానికి అని అడుగుతా ఉన్నాం. ఇష్టం వచ్చినట్టుగానుగా మాట్లాడితే మాత్రం దవడపళ్ళు రాలగొడతాను అనంతబాబు అని మరొకసారి.